హలో ఫ్రెండ్స్, మామూలుగా పాల బిజినెస్ అనేది ఎలా నడుస్తుందో చాలా మందికి తెలిసే ఉంటుంది. పాలకి మంచి డిమాండ్ ఉంటుంది కాబట్టి మార్కెట్లో ఈ బిజినెస్ అనేది బాగా నడుస్తుంది. అయితే పాల కంటే ఎక్కువ కొబ్బరి పాల బిజినెస్కి మంచి డిమాండ్ ఉందని మీకు తెలుసా? అవును, ఇప్పుడు మార్కెట్లో కొబ్బరి పాలకి చాలా డిమాండ్ ఉంది. చాలా మంది ఈ కొబ్బరి పాలని తీసుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో మీరు ఇదంతా దృష్టిలో పెట్టుకుని ఈ కొబ్బరి పాల బిజినెస్ కనుక చేస్తే మాత్రం మీకు అస్సలు తిరిగే ఉండదు. అవును, మరి ఇంతకీ ఈ బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి? అసలు ఈ కొబ్బరి పాలు ఏంటి? ఈ బిజినెస్ కి కావాల్సిన రా మెటీరియల్స్, మిషనరీస్ ఏంటి అనేవి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు బిజినెస్ మీద ఒక మంచి ఐడియా వస్తుంది. కొబ్బరి పాల బిజినెస్ మనం చూసుకున్నట్లయితే చాలా ఫారిన్ కంట్రీస్లో ఈ యొక్క మిల్క్ అనేది ఎక్స్ట్రాక్ట్ చేసి, అంటే కొబ్బరిని బాగా తురిమేసి దాన్ని మిల్క్గా చేసి దాన్ని బాటిల్స్లో పెట్టి పేపర్ కవర్స్లో పెట్టి వాటిని అమ్ముతున్నారు. సో మీరు కూడా అమ్ముకుంటే మంచి లాభాలను మీరు పొందొచ్చు. ఎందుకంటే ఒక కొబ్బరికాయ మనకి మార్కెట్లో నలభై రూపాయల నుంచి యాభై రూపాయలకి దొరుకుతుంది. దాని ద్వారా మీరు తయారు చేసిన milk just hundred M L milk మార్కెట్లో సెవెంటీ రూపీస్ నుంచి ఎయిటీ రూపీస్ పలుకుతుంది. ఎవరైతే ఇది కొనుక్కుంటున్నారో ప్రతి ఒక్క household minimum five hundred M L కొనుక్కుంటున్నారు. అంటే హాఫ్ లీటర్ హాఫ్ మిల్క్. వాటిని మీరు అమ్మాలనుకుంటే మినిమం నాలుగు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు ఖర్చు అనేది అవుతుంది. సో ఈ మిల్క్ బిజినెస్ అనేది మీరు ఇంటి దగ్గర నుంచే స్టార్ట్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే కమర్షియల్ ఏరియాలో ఒక చిన్న ప్లేస్ అయితే మీకు సరిపోతుంది. అంటే మీకు ఈజీగా fifty to seventy square feet అయితే సరిపోతుంది. ఎందుకంటే ఎక్స్ట్రాక్షన్ మిషన్ మాత్రమే పెడతాం, తర్వాత మిల్క్ని మనం ప్యాకింగ్ చేసుకుంటాం కాబట్టి హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ప్లేస్ అయితే కావాల్సి ఉంటుంది. అందులో మీరు మిల్క్ ఎక్స్ట్రాక్షన్ మిషన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇది మీకు అమెజాన్, ఫ్లిప్కార్ట్లో దొరుకుతుంది. ఈ మిషన్ అనేది ఒక లక్ష పదివేల రూపాయల నుంచి రెండు లక్షల యాభై వేల రూపాయల వరకు దొరుకుతుంది. యావరేజ్గా మీరు చిన్నగా బిజినెస్ చేసుకోవాలి అనుకుంటే లక్షా పదివేల రూపాయలు పెట్టి మీరు మిషన్ కనుక తీసుకున్నట్లయితే, అదేవిధంగా కొబ్బరికాయలకి ఒక పదివేల రూపాయలు లేదా పదిహేను వేల రూపాయలు పెట్టి మీరు తీసుకుంటున్నట్లయితే షాప్ రెంట్ నాలుగు నుంచి ఐదు వేల రూపాయలు మీరు ఏ ఏరియాలో బిజినెస్ చేయాలనుకుంటున్నారో అక్కడ ఒక మున్సిపల్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ప్యాకింగ్కి సంబంధించి ప్యాకెట్స్ని ఆటోమేటిక్గా ప్యాక్ చేసే మిషన్ కానీ, లేదంటే మీరు ఇనీషియల్గా కొత్తగా ఉన్నారు కాబట్టి ఒక పర్సన్ని హైర్ చేసుకొని దానికి కానీ, లేదంటే మీరే గనక ఈ ప్యాకెట్స్లో ఆ పాలను నింపి మీరే గనక ప్యాక్ చేసే విధంగా అరేంజ్మెంట్స్ చేసుకున్నట్లయితే ఈజీగా ఉంటుందన్నమాట. సో ఈ మిషన్ను మీరు ఇండియా మార్ట్లో కొనుక్కోవచ్చు. ఆ తర్వాత కొబ్బరికాయలు మీరు తెచ్చుకొని వాటిని తురిమి వాటిని మిషన్లో గనక పెట్టేస్తే ఆటోమేటిక్గా మనకి పాలనేది ఇచ్చేస్తుంది. సో ఈ మిషన్ అనేది ఈ విధంగా వర్క్ చేస్తుంది. ఈ పాలని చాలామంది ఫారిన్ కంట్రీస్లో కూడా వాడుతూ ఉన్నారనమాట.
మన తెలుగు రాష్ట్రాల్లో ఈ బిజినెస్ గురించి చాలా మందికి తెలియదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఎప్పుడూ చూసి ఉండం. కాబట్టి ఎవరైతే ఈ కొబ్బరి అన్నం తినడానికి ఇష్టపడుతూ ఉంటారో, ఈ కొబ్బరి పాలని ఫుడ్ ఐటెం కింద యూజ్ చేస్తూ ఉంటారో వాళ్ళకి మీరు ఈ కొబ్బరి పాలని అమ్ముకోవచ్చు. ముఖ్యంగా మీరు హోటల్స్ దగ్గర మార్కెటింగ్ చేసుకోవచ్చు. మీరే హోటల్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో డీల్ కుదుర్చుకొని మీ యొక్క బిజినెస్ని వాళ్ళకి సర్వ్ చేయొచ్చు అన్నమాట. అదేవిధంగా రెస్టారెంట్స్ అండ్ ఏదైనా ఈవెంట్స్ కానీ ఫంక్షన్స్ జరుగుతున్నప్పుడు కానీ శుభకార్యాలకి ఎవరైతే క్యాటరింగ్ చేస్తారో వాళ్ళతో కూడా మీరు మాట్లాడి మీ దగ్గర ఉన్న మిల్క్ అనేది సప్లై చేయడం జరుగుతుంది. హోటల్స్లో కానీ ఫంక్షన్స్లో కానీ బల్క్ అమౌంట్లో ఫుడ్ అనేది అవసరం అవుతుంది. సో ఆ యొక్క కొబ్బరి తురిమి మిల్క్గా మిక్సీలో వేసి తయారు చేయడానికి చాలా టైం తీసుకుంటుంది. దాని బదులు ఈ యొక్క మిషన్లో పెడితే తక్కువ టైంలోనే క్వాలిటీ అవుట్పుట్ వస్తుందన్నమాట. అంటే క్వాలిటీగా మిల్క్ అనేది రావడం జరుగుతుంది. మీరు వాళ్ళతో మీ యొక్క ప్రోస్ అండ్ కాన్స్ వాళ్ళతో డిస్కస్ చేసి డీల్ కుదుర్చుకున్నట్టయితే మంచి లాభాలు అనేది రావడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మీ బిజినెస్కి సంబంధించి ఒక యూనిక్ నేమ్ అనేది మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఆన్లైన్లో వాట్సాప్, ఇన్స్టా, ఫేస్బుక్ వీటన్నిటిలో కూడా మీరు పెట్టి మీ బిజినెస్ డీటెయిల్స్ని షేర్ చేయడం ద్వారా మీ బిజినెస్కి మరింత ఎక్స్పాండ్ చేయొచ్చు అనమాట. మీరు టీవీలలో కూడా చిన్న యాడ్ అనేది ఇవ్వచ్చు. అదేవిధంగా న్యూస్ పేపర్లో కూడా చిన్న చిన్న యాడ్స్ ఇవ్వడం కూడా చేయొచ్చు. సో ఈ విధంగా మీరు కొబ్బరి పాలు బిజినెస్ అనేది చేసుకోవచ్చు. సో ఇనీషియల్గా మీకు ఒక లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. యావరేజ్గా లక్ష యాభై వేలు అవుతుంది అనుకుందాం. అయితే ఆరు నెలల వరకు మీ బిజినెస్ జనాల్లోకి తెలియకపోవచ్చు, రాకపోవచ్చు. కాబట్టి మీ చేతిలో రెండు లక్షల రూపాయల వరకు పెట్టుకుంటే మంచిది. ఇప్పుడు ఈ బిజినెస్లో ప్రాఫిట్స్ ఎలా ఉంటాయో చూద్దాం. ఈ కొబ్బరి పాలు లీటర్కి మూడు వందల రూపాయలకు అమ్ముకున్నా, ఒక రోజుకి పది మందికి అమ్ముకున్నా, టెన్ ఇంటూ త్రీ హండ్రెడ్ వేసుకున్నా మూడు వేల రూపాయలు రోజుకి మనకి ప్రాఫిట్ వస్తుంది. అంటే నెలకి మూడు వేలు ఇంటూ ముప్పై వేసుకున్న తొంభై వేల రూపాయల వరకు ఇన్కమ్ వస్తుంది. ఇందులో అన్ని ఖర్చులు ఒక నలభై వేల రూపాయలు తీసేసిన యాభై వేల రూపాయల వరకు లాభం మిగులుతుంది. అంటే కేవలం లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల రూపాయల వరకు పెట్టుబడితో నెలకి యాభై వేల రూపాయలు ప్రాఫిట్ అనేది రావడం జరుగుతుంది. సో ఆన్లైన్లో మీరు చూసుకున్నట్లయితే మీకు ఈ కొబ్బరి పాలు అనేవి ప్రిజర్వ్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా మీరు ప్రిజర్వేటివ్స్ కూడా తెచ్చుకొని ఆ పాలల్లో కలిపి మీరు కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఎక్కువ కాలం పాటు నిల్వ ఉండేలా చేసుకుని అమ్ముకోవచ్చు. సో ఎవరికైతే ఈ కొబ్బరి అన్నం ఇష్టమో వాళ్ళు ఈ కొబ్బరి పాలనేవి ఖచ్చితంగా కొంటారు. అందువల్ల మన బిజినెస్ ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మరి కొబ్బరి పాల బిజినెస్ చేయాలనుకుంటే మీరు ఇంకా బాగా are and D చేసి దాని గురించి తెలుసుకొని బిజినెస్ స్టార్ట్ చేయండి. మీకు మంచి లాభాలు అయితే ఉంటాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.
మీరు కనుక ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన ఛానల్లో నెంబర్ ఆఫ్ business ideas అయితే ఉన్నాయి. మీకు ఎవరైతే కొత్తగా బిజినెస్ చేయాలనుకుంటున్నారో, ఎలాంటి ఐడియాస్ లేకుండా ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలాంటి బిజినెస్ అయితే బాగుంటుంది, అలాంటివన్నీ మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మన ఛానల్లో ఉంటే ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మొత్తం చెక్ చేయండి.